అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన ఈ ట్వీట్ వెలువడ్డ కొద్దిసేపటికే భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ కూడా ఈ మేరకు రెండు దేశాలు కూడా కాల్పుల విరమణకు అంగీకరించినట్లుగా ఆయన కూడా ప్రకటించారు. భారత్ పాక్ల మధ్య ఉద్రిక్తతల అంశంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. రెండు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఒక సంచలన ప్రకటన చేశారు. రెండు దేశాల మధ్య కూడా మధ్యవర్తిత్వం వహించానని చెప్పారు ట్రంప్. దాదాపు 48 గంటల పాటు రెండు దేశాల మధ్య కూడా రాయబారం నడిపాం, సుదీర్ఘంగా ఫోన్ కాల్స్ మాట్లాడుకున్నాం, సుదీర్ఘంగా ఈ అంశాలపై చర్చించాం. సో రెండు దేశాలు కూడా వెంటనే కాల్పుల విరమణ పాటించేందుకు అంగీకరించాయంటూ ట్రంప్ తన ట్విట్టర్ లో పోస్ట్ చేశారు. ఇరు దేశాలకి కూడా ఆయన అభినందనలు తెలియజేశారు. రెండు దేశాలు చాలా సమయస్ఫూర్తిగా వ్యవహరించాయంటూ తన ఎక్స్ ద్వారా పేర్కొన్నారు ట్రంప్. 3 రోజుల క్రితం ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాక్లోని ఉగ్ర స్థావరాల్ని ధ్వంసం చేసింది భారత్. అయితే ఇందుకు ప్రతిగా భారత్ పై దాడులకు దిగింది పాకిస్తాన్. కశ్మీర్లోని సరిహద్దు ప్రాంతాలతో పాటుగా ఇతర రాష్ట్రాల్లో కూడా సరిహద్దు నగరాలపై డ్రోన్లు, ఫైటర్ జెట్లతో దాడులు చేసింది. అయితే వీటిని అంతే సమర్థవంతంగా తిప్పికొట్టింది భారత సైన్యం. పాక్ సైనిక స్థావరాలు, వైమానిక కేంద్రాలపై ప్రతి దాడులు కూడా చేసింది. అయితే భారత్ దెబ్బకి అల్లాడిపోయిన పాకిస్తాన్ భారత్ దాడులు ఆపితే గనక తాము కూడా దాడులు ఆపుతామని ప్రకటించింది. ఈ అంశంలో జోక్యం చేసుకోవాలని అమెరికాను వేడుకుంది పాకిస్తాన్. దీంతో రంగంలోకి దిగింది అమెరికా. రెండు దేశాల మధ్య కూడా ఉద్రిక్తతలు తగ్గించేందుకు చర్చలు చేపట్టింది. ఇరు దేశాలు కాల్పుల విరమణ పాటించేలాగా రెండు దేశాలని ఒప్పించగలిగారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. మరోవైపు భారత్ పాక్ తో చర్చలపై అమెరికా విదేశాంగ కార్యదర్శి రూబియో కూడా ఒక స్పష్టత ఇచ్చారు. వైస్ ప్రెసిడెంట్ జేడీ వాన్స్ తో కలిసి ఇరు దేశాలతో తాము చర్చించినట్లుగా ఆయన పేర్కొన్నారు. దీనిపై ఇరు దేశాల ప్రధానులతో మాట్లాడినట్టుగా తెలిపారు రూబియో. భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్, అజిత్ దోవల్తో కూడా చర్చలు జరిపామని వివరించారు. అటు Pak army chief Asim Munir, Pak NSA Malik తో కూడా చర్చించామని చెప్పారు. మోదీ, షరీఫ్ దౌత్య స్ఫూర్తిని చాటుకున్నారన్నారు రూబియో. రైట్, మా బ్యూరో చీఫ్ గోపికృష్ణ మనకి ఢిల్లీ నుంచి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. గోపికృష్ణ, నిజానికి ఇంత త్వరగా ఈ ఇష్యూ తేలుతుంది, ఇంత త్వరగా రెండు దేశాలు కూడా సీజ్ ఫైర్ కి ఒప్పుకుంటాయని భావించారా? ఎందుకంటే ఇటు భారత విదేశాంగ శాఖ కంటే ముందుగా ట్రంపే ఈ విషయాన్ని పోస్ట్ చేసి ప్రపంచానికి తెలిసేలా చేశారు. సో ఏం జరిగింది గత 48 గంటల్లో, ఏం జరిగింది అనుకోవచ్చు?
ఎస్, పాకిస్తాన్ ఎట్టకేలకు కాళ్ల బేరానికి వచ్చింది. తొలుత పాక్ డీజీఎంఓ భారత డీజీఎంఓకి ఈ మధ్యాహ్నం 3:35 కాల్ చేశారు. పరిస్థితి చేదాటిపోతోంది, ఇప్పటికే చావు దెబ్బతిన్నాం, సైనిక స్థావరాలు అలాగే ఇటు ఆర్మ్డ్ ఎయిర్ బేసెస్ ఇవన్నీ కూడా నష్టపోయిన పాకిస్తాన్ ఇక ఇటు భారత్ ముందు తోకముడేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలోనే పాక్ డీజీఎంఓ గతంలో కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తున్నారు, ఇది మంచిది కాదు అని చెప్పి భారత డీజీఎంఓ హెచ్చరించినా పట్టించుకొని పాక్ డీజీఎంఓ ఈ రోజు మధ్యాహ్నం 3:35 భారత డీజీఎంఓకి కాల్ చేసి సంయమనం పాటిద్దాం, కాల్పుల విరమణ ఒప్పందాన్ని ముఖ్యంగా అమలు చేద్దాం అని ఆయన ఫోన్ చేసిన తర్వాత సుదీర్ఘ చర్చలు జరిగాయి. అంతర్జాతీయ సమాజంతో కూడా భారత ప్రధాని, అలాగే ఇటు ఎన్ఎస్ఏ అజిత్ దోవల్, అలాగే చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ సహా విదేశాంగ మంత్రులు వీరంతా కూడా చర్చలు జరిపిన తర్వాత 5 గంటలకి ఇటు ఈ కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి రావడం జరిగింది. సో నెక్స్ట్ ఇది తాత్కాలికం మాత్రమే. మళ్ళీ 12వ తేదీన ఇరు దేశాలకు సంబంధించిన డీజీఎంఓలు మళ్ళీ మాట్లాడుకోబోతున్నారు. ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని కొనసాగించే అంశంపైన చర్చలు జరగబోతున్నాయి. సో ఖచ్చితంగా పాకిస్తాన్ భారీ ఎదురుదెబ్బ తింది ఈ ఆపరేషన్ సింధూర్తో. ఉగ్రవాదంపై భారత రాజీలేని పోరాటం కొనసాగుతుందని చెప్పి కాసేపు క్రితమే ఇటు ఎస్ జయశంకర్ విదేశాంగ శాఖ మంత్రి కూడా ట్వీట్ చేయడం జరిగింది. సో పాకిస్తాన్ మొదటి నుంచి కూడా భారత్ ఒకటే చెప్తుంది, పాకిస్తాన్ దాడి చేస్తే మేము ప్రతి దాడి చేస్తున్నాం, కానీ మేము ఎక్కడా కూడా పాకిస్తాన్పై దాడికి పాల్పడలేదు, మేము ఉగ్రవాదం పైన పోరాడుతున్నాం అని చెప్పి మొదటి నుంచి చెప్తుంది. అందులో భాగంగానే పాకిస్తాన్ నుంచి డీజీఎంఓ నుంచి వచ్చిన director general of military operations నుంచి వచ్చిన ఫోన్ కాల్తో భారత్ కూడా ఆలోచించింది. ఇది ముఖ్యంగా అంతర్జాతీయ సమాజం నుంచి కూడా భారత్ కూడా అనేక విజ్ఞాపనలు వస్తున్నాయి. ఈ యుద్ధం అనేది దక్షిణాసియాకి మంచిది కాదు, దక్షిణాసియాలో శాంతికి విఘాతం కలుగుతోంది, సో సంయమనంతో ఉండండి అని చెప్పి అనేక దేశాలు కోరడం జరిగింది. అందులో భాగంగా అమెరికా, అలాగే ఇటు ఇరాన్, చైనా ఈ దేశాలు కూడా మధ్యవర్తిత్వం వహించేందుకు ముందుకు రావడం జరిగింది. అందుకే తొలుత ప్రకటన కూడా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దీనిపైన చేయడం జరిగింది. ఆ తర్వాత పాక్ ఉప ప్రధాని దీనిపైన స్పందించారు. ఆ తర్వాత భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఈరోజు మధ్యాహ్నం జరిగిన చర్చలకు సంబంధించి ముఖ్యంగా పాక్ డీజీఎంఓ ఫోన్ చేసిన తర్వాత కొన్ని కన్సల్టేషన్స్ జరిగాయి. 5 గంటల నుంచి ఈ ఒప్పందం అమల్లోకి రాబోతుంది అని చెప్పి ఆలోపే ప్రధాని నివాసంలో చాలా కీలక సమావేశాలు జరగడం జరిగింది. సో ఖచ్చితంగా ఆచితూచి భారత్ ఈ విషయంలో ముఖ్యంగా పాక్ అభ్యర్థనను అంగీకరించి, ప్రపంచ దేశాల విజ్ఞాపనను అంగీకరించి ఈ కాల్పుల విరమణకి అంగీకరించడం జరిగింది.
అండ్ గోపి, ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం కూడా విక్రమ్ మిస్రీ మెన్షన్ చేశారు అండ్ అలాగే రూబియో కూడా మెన్షన్ చేశారు.
సో నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ కొనసాగబోతుంది.
మళ్ళీ చర్చలు ఉండబోతున్నాయి. విక్రమ్ మిస్రీ చెప్తూ 15th మే రోజున మళ్ళీ రెండు దేశాల మధ్య చర్చలు ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది.
ఎస్, 15th మే కాదు, ఇది వచ్చేసి 12వ తారీఖు, మే 12వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకి నెక్స్ట్ తదుపరి డీజీఎంఓ స్థాయి చర్చలు అనేవి జరగబోతున్నాయి.
12th, sorry.
సో ఖచ్చితంగా ఇప్పుడు ఇది ఇప్పటికీ తాత్కాలికంగా యుద్ధం ముగిసింది, తాత్కాలికంగా ఆగింది అని చెప్పాలి. ముగిసింది కాదు, తాత్కాలికంగా ఇప్పుడు ఆగింది. So further course of action ఈ 12వ తేదీ మళ్ళీ ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని కొనసాగించాలి అంటే కనుక ఈ ఉద్రిక్తతలు అనేవి తగ్గుతాయి. సో ఈ రోజు నైట్ ముఖ్యంగా ఇరు దేశాలకు సంబంధించిన సరిహద్దులు ఎటువంటి టెన్షన్ వాతావరణం ఉండకూడదు, బ్లాక్అవుట్స్ ఉండకూడదు, అలాగే కాల్పులు ఒకరిపై ఒకరు కాల్పులు ఉండకూడదు. ఇది భూ భూతలం మీద, అలాగే సముద్ర మార్గంలో, గగనతలం మీద, ఈ మూడు మార్గాల్లో కూడా ఎటువంటి షెల్లింగ్స్, కాల్పులు, ఇటు డ్రోన్ దాడులు ఇవేవి కూడా ఈ రోజు రాత్రికి ఇప్పటికే ఇది అమల్లోకి వచ్చింది సాయంత్రం 5 గంటల నుంచి. సో ఈ రోజు రాత్రి చూడాలి ముఖ్యంగా పాక్ కవ్వింపు చర్యలు, ఎందుకంటే ఆల్రెడీ ఒప్పందం చేసుకున్నారు, వాళ్ళ వైపు నుంచే మొదట కాల్ వచ్చింది.
సో అయితే ఓన్లీ సీజ్ ఫైర్ మాత్రమే అమల్లోకి వచ్చింది. మిగతా ఏవైతే అక్కడ సెక్యూరిటీ కావచ్చు, ఆ ఫోర్సెస్ ని డిప్లాయ్ చేశారు అవి కావచ్చు, అందరూ ఎక్కడక్కడే ఉంటారు, మిగతా అలర్ట్ అంతా కొనసాగుతుంది. జస్ట్ సీజ్ ఫైర్ మాత్రమే అయింది. అంటే యుద్ధం తాత్కాలికంగా ఆగింది, పూర్తిగా అయిపోలేదు.
ఎస్ సార్, ఖచ్చితంగా ఇంకా ఇంకా ఇది ప్రారంభం మాత్రమే. పాకిస్తాన్ ఉగ్రవాదంపై ఏ విధమైన వైఖరిని అవలంబించబోతోంది అన్నది కూడా అంతర్జాతీయ సమాజం అడుగుతున్న ప్రశ్న. భారత్ కూడా అదే అడుగుతోంది. ఎందుకంటే భారత దాడిని, భారత కాల్పుల్ని తట్టుకోలేక ఇప్పుడు కాళ్ళబేరానికి వచ్చి మనం కాల్పులను ఆపుదాం అని చెప్పి వాళ్ళు అడిగిన తర్వాత భారత్ స్పందించడం జరిగింది. సో ఇప్పుడు నెక్స్ట్ IMF నుంచి వాళ్ళు రుణాలు తీసుకుంటున్నారు, అవి ఎలా ఖర్చు చేస్తారు అన్న అంశం పైన కూడా అంతర్జాతీయ సమాజానికి ఒక వివరణ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. వాళ్ళ దగ్గర ఆర్థికంగా వనరులు లేవు కాబట్టి సో ఉగ్రవాదంపై వాళ్ళు ఏ విధమైన వైఖరి అవలంబిస్తారు. నెక్స్ట్ ఈ ఒప్పందంలో భాగంగా హఫీజ్ సయీద్ని భారత్కు ముఖ్యంగా అప్పగిస్తారా? లష్కర్ ఏ తోయిబా, హిజ్బుల్ ముజాహిద్దీన్, అలాగే జైషే మహమ్మద్కి సంబంధించిన మౌలానా మసూద్ అజర్ ఇంకా ప్రాణాలతోనే ఉన్నాడు. సో అతన్ని భారత్కు అప్పగిస్తారా? 26/11 terror attack, Pulwama attack, so ఈ టెర్రర్ అటాక్స్లో పాల్గొన్న మాస్టర్ మైండ్స్ అంతా కూడా ఇంకా పాకిస్తాన్లోనే ఉన్నారు. సో వాళ్ళని భారత్కు అప్పగించేంత వరకు ఉగ్రవాదంపై భారత్ పోరు కొనసాగబోతూనే ఉంటుంది. సో ఖచ్చితంగా ఇది భారత సైనిక చర్యను తట్టుకోలేక వాళ్ళకు జరుగుతున్న నష్టాన్ని ఇంకా ఇంకా ఆర్థికంగా ఇబ్బందుల్లో పడే పరిస్థితి వస్తుంది. అక్కడ ప్రజల్లో అంతర్గతంగా కూడా వ్యతిరేకత వస్తుందన్న కోణంలో అన్ని కోణాల్లో ఆలోచించి భారత సైనిక చర్యను తట్టుకోలేక కాళ్ళ బేరానికి వచ్చిందనే మనం చెప్పాల్సి ఉంటుంది. అంతర్జాతీయ సమాజం, అమెరికా ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. సో వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. కానీ భారత్ ఏ విషయంలో కూడా ముఖ్యంగా అమెరికా మాట్లాడిన తర్వాత కూడా ఈ ఉగ్రవాద శిబిరాలపైన భారత ఆపరేషన్ సింధూర్ని చేపట్టడం జరిగింది. సో ఎక్కడా కూడా ఏ దేశం కూడా ఉపదేశకులు కాదు, మాకు భాగస్వాములు కావాలి అని చెప్పి విదేశాంగ శాఖ మంత్రి చెప్పారు. మాకు ఉపదేశాలు ఇచ్చే వాళ్ళు కాదు, మా టెరిటరీ పైన దాడి జరిగితే, మా ప్రజలపైన దాడి జరిగితే మేము దాన్ని సహించం, గట్టి గుణపాఠం ఇటు ఉగ్రవాదానికి చెప్తా ఉన్నారు. అలాగే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో 5 ఉగ్ర శిబిరాలని, పాకిస్తాన్ లోపల భూభాగంలో ఉన్న 4 ఉగ్ర శిబిరాలని, మొత్తం 9 ఉగ్ర శిబిరాలని హిజ్బుల్ ముజాహిద్దీన్, జైషే మొహమ్మద్, లష్కర్ ఏ తోయిబాకు సంబంధించిన కీలక టెర్రరిస్టులని మట్టుబెట్టింది ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా. ఆ తర్వాత పాకిస్తాన్ మళ్ళీ భారత్ పైన మా ప్రజల మీదకి వస్తారా అని చెప్పి వాళ్ళకి ఘనమైన నివాళులర్పించుకుంది. సో ఇప్పుడు ఇక్కడితో అయిపోలేదు, ఇది ప్రారంభం మాత్రమే. ఇంకా అక్కడున్న ఉగ్రవాదుల్ని చీఫ్లని భారత్కి తీసుకొచ్చి ఏదైతే ప్రధాని మోదీ చెప్పారో ఎక్కడ ఉన్నా ఏ మూల నక్కినా భూగోళం పైన ఉగ్రవాదాల్ని అణిచివేస్తాం, మట్టిలో కలిపేస్తామన్నారు. సో ఆ చర్య జరిగేంత వరకు కూడా భారత్ ఉగ్రవాదంపై పోరాటాన్ని కొనసాగిస్తుంది. ఇప్పుడు ఈ కాల్పుల విరమణ అనేది ముఖ్యంగా రెండు దేశాల సరిహద్దుల్లో కూడా ప్రజలు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, ప్రజలపైన కాల్పులు జరుగుతున్నాయి, అలాగే సైనికులు చనిపోతున్న పరిస్థితి ఉంది. సో భారత్కి కూడా నష్టం జరుగుతుంది కాబట్టి సో ఈ టెన్షన్స్ని తగ్గించడానికి తాత్కాలికంగా భారత్ కూడా పాక్ విజ్ఞాపనని, పాక్ అభ్యర్థనని అంగీకరించి కాల్పులను విరమిస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి వెనక అంతర్జాతీయ సమాజానికి సంబంధించి కూడా చర్చలు జరిపిన తర్వాత ఈ నిర్ణయానికి భారత్ వచ్చింది. సో ఖచ్చితంగా ఇంకా ఈ ఉగ్రవాదంపై పోరు ముగిసిపోలేదు.
సో అంటే గోపికృష్ణ, ఇప్పుడు సీజ్ ఫైర్ అమల్లోకి వచ్చింది
ఆపరేషన్ సింధూర్ అనేది మళ్ళీ ఎప్పుడైనా ఎక్కడైనా కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది.
కాబట్టి ఈ మిలిటరీ యాక్టివిటీస్ అన్ని ప్రస్తుతానికి అటు నుంచి ఇటు నుంచి కూడా ఎలాంటి యాక్టివిటీస్ ఉండవనేది అర్థమవుతోంది. అండ్ ఇప్పటికే రకరకాల హై లెవెల్ మీటింగ్స్ జరుగుతున్నాయి గత 3-4 రోజులుగా మనం చూస్తున్నాం. సో మళ్ళీ May 12th ఏదైతే ఈ చర్చల కోసం ఒక డేట్ అనుకున్నారో మళ్ళీ ఆ రోజు వరకు భారత ప్రభుత్వం నుంచి మళ్ళీ దీనికి సంబంధించి ఎలాంటి డిస్కషన్స్ ఉండవా?
ఎస్, ఉంటాయి రెగ్యులర్ కన్సల్టేషన్ మీటింగ్స్. ప్రధాని నరేంద్ర మోడీ ముఖ్యంగా ఉన్నతాధికారులతో మాట్లాడుతుంటారు అండ్ పరిస్థితులను కూడా గమనిస్తుంటారు. ఇప్పుడు ఒక ఒప్పందం జరిగింది, సాయంత్రం 5 గంటల నుంచి ఎటువంటి కాల్పులు ఉండకూడదని. సో ఆ ఒప్పందాన్ని పాకిస్తాన్ పాటించాలి. అలా కాదని చెప్పి పాక్ ఉగ్రవాద ప్రేరేపిత చర్యలు, ముఖ్యంగా జైషే మహమ్మద్ లాంటి ఉగ్రవాదుల్ని ఒకవేళ భారత్లో వచ్చినా కూడా ఇది యాక్ట్ ఆఫ్ వార్గా పరిగణిస్తామని చెప్పి కాసేపటి క్రితమే ఇటు ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఒకవేళ పాక్ సైన్యం రాకపోయినా పాక్ ఉగ్రవాదులు ఎవడైనా వచ్చినా మళ్ళీ యుద్ధం మొదలవుతుందన్న సంకేతం భారత్ ఇవ్వడం జరిగింది. సో ఈ 12వ తేదీ మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా బోర్డర్లో, సరిహద్దుల్లో శాంతియుత పరిస్థితుల్లో ఎటువంటి కాల్పులు జరగకుండా, ఎటువంటి టెర్రర్ యాక్టివిటీ జరగకుండా ఉన్నట్లయితే కనుక ఫర్దర్గా దీన్ని కొనసాగించే అంశం పైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఆలోపు మళ్ళీ ఏదైనా ఉగ్రదాడి కానీ, లేక ఉగ్రవాదుల్ని బోర్డర్స్ దాటించే ప్రయత్నం కానీ, ఐఎస్ఐ ద్వారా ఇటు ఐఎస్ఐ ఉగ్రవాదులకు సహకారం చేయడం కానీ, లేక పాక్ నుంచి కాల్పులు, డ్రోన్లు, అటాక్స్ ఏమన్నా జరిగితే కనుక మళ్ళీ భారత్ ముఖ్యంగా రెండు సరిహద్దుల వద్ద భద్రత అనేది వాళ్ళు మోహరింపులు అలాగే ఉంటాయి, భారత మోహరింపులు కూడా అలాగే ఉంటాయి. ఖచ్చితంగా ఈ 12వ తారీఖు వరకు కూడా ఈ నెక్స్ట్ 3 డేస్ కూడా ఎటువంటి ముఖ్యంగా ఉద్రిక్తతలు తలెత్తలేదు అంటేనే ఫర్దర్గా ఈ ముఖ్యంగా సైన్యాన్ని డిప్లాయ్ చేయడం ఆపడం కానీ ఫర్దర్ అంశాలకు సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఉగ్రవాదంపై జరుపుతున్న పోరు ఇది పాకిస్తాన్ సైన్యం పైన, పాక్ ప్రజలపైన భారత్ జరుపుతున్న పోరు కాదు కాబట్టి సో పాకిస్తాన్ ఉగ్రవాదుల విషయంలో ఎటువంటి వైఖరిని అవలంబిస్తుంది అనేది ఖచ్చితంగా చెప్పి తీరాలి అని చెప్పి ఫర్దర్ మీటింగ్స్లో కూడా, అలాగే విదేశాంగ శాఖ అధికారులతో, అంతర్జాతీయ సమాజం యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్లో కానీ, ఐక్యరాజ్య సమితి వద్ద కానీ సో ఖచ్చితంగా పాక్ సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఆ దిశగానే భారత ఒత్తిడి కూడా ఉండబోతోంది. తదుపరి పాకిస్తాన్ అభివృద్ధికో, పాకిస్తాన్ ప్రజల సంక్షేమంకో భారత్ వ్యతిరేకం కాదు, ఉగ్రవాదానికి వ్యతిరేకం. దీన్ని మొదటి నుంచి భారత ప్రభుత్వం చెప్తుంది. సో ఖచ్చితంగా ఉగ్రవాదుల విషయంలో అక్కడున్న ఉగ్రవాదుల్ని భారత్కు అప్పగిస్తారా, లేక అక్కడే జైళ్ళలో పెడతారా, అక్కడే ఉరితీస్తారా, ఏం చేస్తారు? ఉగ్రవాదం అనేది లేకుండా మీరు ఏం చేస్తారు అనేది ఖచ్చితంగా పాకిస్తాన్ ప్రపంచ సమాజానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది.
కానీ గోపికృష్ణ, ఒక్క విషయం, నిజంగా పాకిస్తాన్ మేము సహకరిస్తాం చర్చలకి అని చెప్పిన విషయాన్ని భారత్ పాకిస్తాన్ని మరొకసారి నమ్మి సీజ్ ఫైర్కు ఒప్పుకుందా, లేకపోతే అమెరికా ఫోన్ చేసి అడిగింది కాబట్టి, డొనాల్డ్ ట్రంప్ మధ్యలో ఉండి మధ్యవర్తిత్వం వహించారు కాబట్టి వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తూ సీజ్ ఫైర్కు ఒప్పుకుంది అనుకోవాలా?
ఈ ఇప్పటికే కొన్ని అష్యూరెన్సెస్ కూడా పాకిస్తాన్ ఎస్, పాక్ కాళ్ల బేరానికి వచ్చింది కదా అని చెప్పి ఇటు నిర్ణయం తీసుకోలేదు. అంతర్జాతీయ సమాజం కూడా భారత్ మొదటి నుంచి కూడా శాంతి కామిక దేశం, ఒక విశ్వగురువుగా ఎదగాలని చెప్పి చూస్తున్న దేశం, వికసిత భారత లక్ష్యంగా ముందుకెళ్లాలని చెప్పి చూస్తున్న దేశం. సో ఇటువంటి పరిస్థితుల్లో యుద్ధ పరిణామాల వల్ల భారతదేశ ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి కూడా ఆలోచించి, అన్ని కోణాల్లో ఆలోచించి ఇటు పెద్దన్న పాత్ర పోషిస్తున్న అమెరికా వాళ్ళ మాటలు కూడా గౌరవిస్తూ, ఎందుకంటే అంతర్జాతీయ సమాజంలో ఒక దేశ అధ్యక్షుడు కానీ ఒక దేశ ప్రధాని కానీ ఫోన్ చేసి మరొక ప్రధానితో మాట్లాడుతున్నప్పుడు చాలా డిప్లొమాటిక్ వేస్లో ముఖ్యంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మీరేం చెప్తారు మాకు అన్న విషయంలో అనే కోణంలో మనం వ్యవహరించే పరిస్థితి ఉండదు కాబట్టి సో ఖచ్చితంగా పాకిస్తాన్ యొక్క పరిస్థితిని కూడా ఆలోచించి, ముఖ్యంగా భారీగా దెబ్బ కొట్టాం, అది కోలుకోలేని దెబ్బ పాకిస్తాన్కి. 1971 తర్వాత ఇంత పెద్ద మొత్తంలో పాక్ యొక్క అమ్యునిషన్ కానీ ఎయిర్ బేస్లు కానీ ఒక న్యూక్లియర్ వెపన్స్ కలిగి ఉన్న దేశాన్ని ఇంత పెద్ద స్థాయిలో ఏ దేశం కూడా ఇప్పటివరకు ప్రపంచంలో దెబ్బ కొట్టలేదు. ఆ విధంగా భారత సైన్యం త్రివిధ దళాలు పాకిస్తాన్ని దెబ్బ కొట్టాయి. సో ఖచ్చితంగా అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని పాకిస్తాన్ కోరగానే పాకిస్తాన్ జరిపిన కాల్పులు మర్చిపోతారా? పాకిస్తాన్ సరిహద్దు గ్రామాల్లో ఇళ్లను ధ్వంసం చేశారు, ప్రజలు చనిపోయారు, ఇటు గురుద్వారాలు, గుళ్ళు వీటన్నిటిపైన టార్గెట్ చేశారు, భారత సైనిక జవాన్లు చనిపోయారు, ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన జవాన్ చనిపోయారు. సో అయినా వదిలేస్తుందా? లేదు. ఖచ్చితంగా అంతర్జాతీయ సమాజం నుంచి దక్షిణాసియాలో మీరు శాంతి కాముకులుగా మీరు ఉన్నారు, సో మీరు కూడా ఆలోచించండి అని 48 అవర్స్గా చర్చలు జరిగాయని చెప్పి ఇటు మార్కో రూబియో అమెరికా విదేశాంగ శాఖ కార్యదర్శి తన ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా అంతర్జాతీయ సమాజం పాక్ కోరిందని కాదు, అంతర్జాతీయ సమాజం నుంచి మన పేరు కూడా పోకూడదు.
ఎస్.
మనం శాంతి కాముక దేశంగా ఉగ్రవాదంపై పోరాడుతున్నామని చెప్పి మనం ఏదైతే దేనికైతే కట్టుబడి ఉన్నామో సో ఆ విషయంలో మనం ముఖ్యంగా మానవత గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నాం అన్న సందేశం ఇచ్చే దిశగా కూడా భారత్ ఈ ఎస్కలేషన్ని తగ్గించుకుందని చెప్పి మనం చెప్పాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా నెక్స్ట్ ఫర్దర్గా 12వ తేదీ జరిగే చర్చల్లో ఉగ్రవాదం విషయంలో పాక్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, అలాగే అంతర్జాతీయ సమాజం కూడా పాక్ని నిలదీసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అనేది కూడా చాలా ఉత్కంఠగా ఉంది. ఒకవేళ లేదు మేము ఇంకా ఇదే విధంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తామంటే మళ్ళీ ఆపరేషన్ సింధూర్ని చవి చూడాల్సి ఉంటుంది.